అందరికీ నమస్కారం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతయాః పతయే నమః. ఈ శ్లోకం మనందరికీ తెలుసు. మరి ఈ శ్లోకానికి అర్థం ఏమిటో తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. దశరథుడు పిలిచెను రామా అని, కౌసల్య పిలిచెను రామభద్ర అని, కైకేయి పిలిచెను రామచంద్ర అని, వశిష్ఠుడు పిలిచెను వేదసే అని, ఋషులు పిలిచెను రఘునాథ అని, సీత పిలిచెను నాదా అని, జనులు పిలిచెను సీతాపతి అని. అదే కదా ఈ శ్లోకం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతయాః పతయే నమః. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూసేందుకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.